మూలిగే నక్కపై తాటి పండు పడటం అంటారు కదా, ఇప్పుడు తమిళ ఇండస్ట్రీని చూస్తుంటే అదే అనాలనిపిస్తుంది. వాళ్ళకేమైంది, బాగానే ఉన్నారుగా. పైగా ఒక్కో సినిమా వందల కోట్లు వసూలు చేస్తున్నాయి. ఇంకేం కావాలి అనుకుంటున్నారా? అసలు కథ మొదలైంది అక్కడే. ఆల్రెడీ విజయ్ రిటైర్మెంట్ ఇచ్చారు. తాజాగా మరో స్టార్ హీరో లాంగ్ బ్రేక్ అంటున్నారు. ఇంతకీ ఆయన ఎవరు? ఆయనకు సంబంధించిన విశేషాల గురించి ఈరోజు తెలుసుకుందాం. తమిళ ఇండస్ట్రీలో టాప్ హీరోలు ఎవరంటే ముందుగా సూపర్ స్టార్ రజనీకాంత్ పేరు వినిపిస్తుంది. ఆ తర్వాత విజయ్ దళపతి పేరు, తరువాత అజిత్ అంటూ పెద్ద లిస్టే ఉంది. అందులో రజనీ ఏడాదికి ఒక్క సినిమా అంటే ఒక్క సినిమా మాత్రమే చేస్తున్నారు. కుదిరితే రెండేళ్లకు సినిమా చేస్తున్నారు. సూర్య, కమల్ హాసన్, ధనుష్ లాంటి వాళ్ళంతా సినిమాలు చేసినా వందల కోట్ల రేంజ్కు వెళ్ళట్లేదు. దాంతో భారమంతా రజనీ, విజయ్, అజిత్ మోస్తున్నారు. ఇప్పుడు ఫామ్ పరంగా చూస్తే తమిళనాట విజయ్ ఇప్పుడు నెంబర్ వన్. మొన్నటికి మొన్న గోట్ కూడా నాలుగు వందల యాభై కోట్ల వరకు వసూలు చేసింది. అయితే రాజకీయాల కారణంగా ఈయన రిటైర్మెంట్ ప్రకటించారు. ఇంకొక సినిమా మాత్రమే చేస్తున్నారు విజయ్. దాంతో కోలీవుడ్కు ఇది పెద్ద దెబ్బ అని చెప్పుకోవాలి. ఇదిలా ఉంటే తాజాగా అజిత్ సైతం లాంగ్ బ్రేక్ కావాలంటున్నారు. ఇది మరో షాక్ వాళ్లకు. అజిత్ ప్రస్తుతం నటిస్తున్న గుడ్ బ్యాడ్ అగ్లీ, విడయమూర్చి సినిమాలు మూడు నెలల గ్యాప్లోనే రానున్నాయి. వీటి తర్వాత రెండేళ్ల బ్రేక్ తీసుకున్నారు అజిత్. దానికి కారణం యూరోపియన్ జీటీ ఫోర్ ఛాంపియన్షిప్ దానికి కారణం యూరోపియన్ జీటీ ఫోర్ ఛాంపియన్షిప్ రేసింగ్పై ఈ హీరోకున్న ఇష్టమేంటో అందరికీ తెలుసు. ఇందులో పాల్గొనడానికి ఒప్పుకున్న సినిమాలు త్వరగా పూర్తి చేస్తున్నారు. మొత్తానికి విజయ్, అజిత్ బ్రేక్ ఒకేసారి ఇస్తే కోలీవుడ్ కోలుకోవడం కష్టమే.